శ్రీమాత్రే నమః. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం మీకుంటుంది. ఐశ్వర్య యోగం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం 4. జై గణేష. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి ప్రభాకర్ గారు రచించిన ఐశ్వర్య యోగం పుస్తకం నుండి రోజొక నామం యొక్క అర్థం విపులంగా తెలుసుకుందాము. అమ్మవారి నామము ఈరోజు ఓం చితాగ్నికుండ సంభూతాయై నమః. స్వయంభువ మనువు కాలంలో అమ్మవారు జ్ఞానం అనే అగ్నికుండ నుండి పుట్టిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారు రెండు రూపాలు, ప్రకృతి అనే స్త్రీ రూపం, రెండవది ప్రజాపత్య పురుషుడు అనబడే పురుష రూపం. దశరథుని యజ్ఞంలో పాయస పాత్ర ఇచ్చినది ఈ రెండవ రూపమే. దేవతలకు అంబ యుగంలో దర్శనం ఇచ్చింది మొదటి రూపం ప్రకృతి. అమ్మవారు తన సంకల్పంతో జ్ఞానాగ్ని నుండి పుట్టినది కాబట్టి అణువు అణువున జ్ఞానంతో నిండి ఉన్న మూర్తి. అమ్మ నకసిక పర్యాంతం సువర్ణమూర్తి అంటుంది వేదం. సు అంటే మంచి, వర్ణం అంటే అక్షరం. అమ్మవారు పవిత్రమైన అక్షర రూపిణి. ఓంకారం ఆ మొదలు హా వరకు అన్ని అక్షరాలు అమ్మవారే. ఈ నామము చాలా శక్తివంతమైన నామము. మంత్ర ప్రయోగం ఫలితం. ఓం చితాగ్నికుండ సంభూతాయై నమః అనబడే నామం నిత్యం 27 సార్లు జపిస్తే జ్ఞానం లభిస్తుంది, తెలివితేటలు పెరుగుతాయి. ఈ మంత్రాన్ని 5 లక్షల సార్లు తన జీవితకాలంలో జపిస్తే వారు సప్తఋషుల స్థాయిలోకి చేరుతారు. చిన్నపిల్లలకు ఈ మంత్రం ఉపదేశం చేసి వారి చేత రోజుకి 108 సార్లు 41 రోజులు జపం చేయిస్తే విద్యావంతులు అవుతారు. జ్ఞాపక శక్తి బొత్తిగా లేనివారు రోజుకి 108 సార్లు 90 రోజులు చేస్తే అసాధారణమైన తెలివి కలుగుతుందని మార్కండేయ మహర్షి ఉవాచ. జ్ఞాన విజ్ఞానాభివృద్ధిని పెంపొందించే మంత్రం ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, శ్రీమాత్రే అని కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం.